న్యూస్ నేను మీ యాంకర్ సుకన్య ద దాస్టెస్ రీజనల్ న్యూస్ సార్ నా పేరు తమ్మినేని చాతుర్య నేను ప్రకాశం డిస్టిక్ కంబం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ హెచ్ఈసి ఇంగ్లీష్ మీడియంలో చదివాను సార్ నాకు మొదటి సంవత్సరంలో ఐదు వందలకు గాను నాలుగు తొంభై మార్కులు వచ్చాయి సార్ అండ్ సెకండ్ ఇయర్లో కూడా ఐదు వందలకి నాలుగు వందల తొంభై మార్కులు వచ్చాయి సార్ సో టోటల్ గా నా ఇంటర్మీడియట్ స్కోర్ వచ్చేసి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై మార్కులు వచ్చాయి సార్ నాకు ఇంత ఉత్తీర్ణత రావడానికి ప్రధాన కారణం నన్ను సపోర్ట్ చేసిందంటే మన ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు అలాగే మార్పులు సార్ మన ప్రభుత్వం ప్రభుత్వంలో ప్రతి ఒక్క విద్యార్థికి కూడా టెక్స్ట్ బుక్స్ సప్లై చేయడం అలాగే ప్రతి ఒక్క విద్యార్థికి పన్నెండు నోట్ బుక్స్ ప్రొవైడ్ చేయడం అలాగే బ్యాగ్స్ ని ప్రొవైడ్ చేయడం అలాగే డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకాన్ని కేవలం స్కూల్ వరకే పరిమితమై ఉన్నదాన్ని ఉన్న దాన్ని కాలేజెస్ వరకు కూడా ఇంప్లిమెంట్ చేసినందుకు నా తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్ మాకు చాలా హెల్ప్ అయింది సార్ ఆ స్కీమ్ అనేది మేము లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చే వాళ్ళం మాకు ఫుడ్ విషయంలో కొంచెం సఫర్ ఉండేది బట్ మీరు ఇది తీసుకో ఇలా కాలేజెస్ లో కూడా ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మాకు అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఉన్నారు సార్ అలాగే మీరు సంకల్ప్ రెండు వేల ఇరవై ఐదు అనే ఒక ప్లాన్ ని కూడా కాలేజెస్ లో ఇంప్లిమెంట్ చేశారు సార్ అండ్ విద్యార్థి యొక్క సామర్థ్యాన్ని బట్టి ఏబిసి గ్రూప్స్ గా డివైడ్ చేసి ఫ్రీ మెటీరియల్స్ కూడా మీరు ప్రొవైడ్ చేశారు వీటన్నిటి ద్వారా మన ప్రభుత్వ కళాశాలలో ఉత్తీర్ణత అనేది గణనీయంగా పెరిగింది సార్ కేవలం పాస్ పర్సంటేజే పెరగకుండా పెరగడమే కాకుండా ప్రభుత్వ కళాశాలలో చదివే విద్యార్థులు ఎందులోనూ తక్కువ కాదు అని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా దానికి నిదర్శనం సార్ టాపర్స్ టాపర్స్గా నిలిచి ఈరోజు ఐ థింక్ గవర్నమెంట్ స్కూల్స్ ఎందులోనూ తక్కువ కాదు కాలేజెస్ ఎందులోనూ తక్కువ కాదు అని మేము చెప్పగలుగుతాం సార్ అండ్ అలాగే సార్ మాది చాలా హంబుల్ బ్యాక్గ్రౌండ్ సార్ నాకు అమ్మలేరు మా నాన్న పేరు తమ్మినేని లక్ష్మీరెడ్డి నేను నేను మా నాన్న అలాగే మా జేజా మా జేనాను అంటాం సార్ వాళ్ళిద్దరు కూడా చాలా పెద్ద వయసు గలవారు సార్ సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఇయర్స్ ఉంటాయి వాళ్ళకి మా నాన్నకి ఒక చిన్న చిల్లర కొట్టు ఉంటుంది సార్ అందులో వచ్చే ఆదాయం కూడా చాలా తక్కువ సార్ ఈ మధ్య వ్యాపారం కూడా చాలా తగ్గిపోయింది అండ్ నేను టెన్త్ వరకు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను అండ్ అప్పుడు కూడా నైంటీ వన్ పర్సెంటేజ్ అనేది నాకు మార్క్స్ వచ్చాయి అండ్ స్కూల్ కూడా అదే కాలేజ్ కూడా అండ్ గవర్నమెంట్ కాలేజెస్ లోనే చదివాను అండ్ నా డ్రీమ్ వచ్చేసరికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనేది నా ఎయిమ్ సార్ చిన్నప్పటి నుంచి ఉండేది ఇన్ని కష్టాలున్నా ఒక సింగిల్ పేరెంట్ అయినా సరే మా నాన్నని ఎంతో ప్రోత్సహించారు సార్ ఆడపిల్లనైనా ఒక అమ్మ లే అమ్మలేని కూతుర్నైనా సరే మా నాన్న ఎంతో ధైర్యం ఉండి ఆయన ఎంత సఫర్ అయినా నాకు ధైర్యం చెప్తుండేవాళ్ళు సార్ ఆయనే నా మొదటి స్ఫూర్తి కూడా సార్ మా నాన్న నా మొదటి గురువు కూడా మా నాన్న అంత స్ఫూర్తిని ఇచ్చి ఈరోజు నన్ను మా నాన్న స్ఫూర్తితోనే ఈరోజు నేను ఈ స్టేజ్ వరకు రాగలిగాను మా నాన్న ఎన్నో కష్టాలు పడ్డాడు సార్ కష్టానికి నేను ఫలితంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి ఈ దేశానికి ఈ దేశానికి సేవ చేయాలనుకుంటున్నా సార్ మా నాన్నకి ఇప్పుడు నా హైయర్ స్టడీస్కి హైయర్ స్టడీస్కి ఫీజు కట్టే స్తోమత లేదు సార్ మా మా జనానికి వచ్చే పింఛన్ అవి కూడా వాళ్ళ హాస్పిటల్ బిల్స్ వాటికే సరిపోతున్నాయి సార్ మా దగ్గర మనీ లేదు అలాగే రిలేటివ్స్ నుంచి కూడా మాకు ఎటువంటి సపోర్ట్ లేదు సార్ ఒంటరిగా మేము ఇంత దూరం వచ్చాము ఇప్పుడు నా స్టడీస్ స్టడీస్కి నాకు ప్రభుత్వం నుంచి సహాయం ఖచ్చితంగా అవసరం సార్ దీనికి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను మీరు నాకు సహాయం చేస్తారని కూడా అనుకుంటున్నా సార్ నాకు ఐఏఎస్ ప్లస్ బిఏ ఇంటిగ్రేటెడ్ కోర్స్ అనేది మీకు ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది మనకి గండిపేట్లో ఉంది మన ట్రస్ట్ అందులో నాకు ఒక ఫ్రీ సీట్ ఇప్పించగలిగితే నాకు చాలా సహాయంగా ఉంటది సార్ ఖచ్చితంగా నేను ఐఏఎస్ ఆఫీసర్ అవుతా అని నాకు నమ్మకం ఉంది మా నాన్న కూడా నమ్మకం ఉంది సార్ ఖచ్చితంగా అయ్యి మన రాష్ట్రంలోనే నేను సేవ చేయాలనుకుంటున్నా సార్ ఇప్పుడు మీలాంటి పెద్దలు వచ్చిన అలాంటి పేద విద్యార్థులకు సపోర్ట్ చేసి మేము ఒక మంచి స్థాయికి ఎదిగి మేము ఇంకో వంద మందికి సపోర్ట్ చేసి ఓవరాల్ గా సొసైటీని డెవలప్ చేయాలనుకుంటున్నాం సార్ అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఉగాది రోజున పీ ఫోర్ స్కీమ్ అనేది లాంచ్ చేశారు దాని యొక్క ఉద్దేశం కూడా పేదరికం అనేది రాష్ట్రంలో తొలగిపోవాలనేది నా తెలిసి వి డిజర్వ్ సార్ మా కుటుంబం అనేది అన్ని విధాలుగా ఆ పీ ఫోర్ స్కీమ్ లో మా పీ ఫోర్ స్కీమ్ లో మా కుటుంబాన్ని సెలెక్ట్ చేసి మమ్మల్ని ఆర్థికంగా కూడా ప్రోత్సహించినట్లయితే మాకు చాలా సహాయపడినట్టుంటది సార్ ఖచ్చితంగా పీ ఫోర్ స్కీమ్ అనేది రాను రానున్న రోజుల్లో ఒక మిరాకిల్ సార్ మన రాష్ట్రంలో పేదరికం అనేది తొలగిపోవడానికి ఒక టర్నింగ్ పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు థ్యాంక్ యూ అసలు మిమ్మల్ని కలవడం నాకు ఏదో ఒక కళలాగుంది సార్ ఎప్పుడు టీవీలో అలా చూసే వాళ్ళం ఇప్పుడు డైరెక్ట్గా ఇలా చూస్తుంటే చాలా పొద్దు నుంచి చాలా స్ట్రాంగ్ ఉండాలి అనుకున్నా సార్ బట్ ఏమో ఎమోషనల్ అయిపోతున్నా థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇంట్లో నేను మా నాన్న మా జేజ మా చేనా అన్నసే అక్కచొల్ల అన్న తమ్ముళ్ళు ఒక్కదాన్నే సరే ఓ నైస్ చిన్నగా ఉన్నప్పుడే మా మదర్ విడిపోయారు సార్ నో యాక్చువల్లీ ఐఏఎస్ కోచింగ్ మదర్ ఉందని నాకు తెలియదు వాస్తవం కాదు అమ్మ చూసుకుంటారు నాకు ఐడియా అవట్లేదు మన ఎన్టీఆర్ డ్రెస్ చేస్తున్నాను నాకు క్లాట్ ఉందని నాకు తెలుసు అమ్మా నో మీరు ఎక్కడ చదవాలనుకుంటున్నారు ఆ ఆప్షన్ మీకు వదిలేస్తాను వేరే వర్వి వన్ టూ స్టడీ వి విల్ సపోర్ట్ అది మా రెస్పాన్సిబిలిటీ ఓకేనా థ్యాంక్ యూ జై హింద్